జగన్ వ్యాఖ్యలకు MP Vemireddy Prabhakar Reddy counter ఇచ్చారు. అప్పన్నకు చెక్కిచ్చానని ఎంపీ వేమిరెడ్డి స్పష్టం చేశారు. సేవాభావంతో అతడికి చెక్కిచ్చానని, ఎంతో మందికి చెక్కిచ్చానని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు ఉంటే సహాయంగా చెక్కిచ్చానని, ఈ విషయాన్ని ఎక్కడైనా చెబుతానని ఎంపీ వేమిరెడ్డి చెప్పారు.
అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, తెలియాలి. అప్పన్న అనేవాడికి 50,000 చెక్ ఇచ్చానని 100% ఇచ్చాను. ఎవరు చెప్తే ఇచ్చాను, అది కూడా ఒక సేవ కింద. నాది సేవా భావంతో జరుగుబాటు లేదు అంటే ఈరోజు కూడా ఇంకా చెప్పాలంటే చాలా మందికి ఇచ్చుండ అట్లా, ఆ ఒక్కడికే కాదు చాలా మందికి ఇచ్చుండా. అతని ఆత్మకే అది ఆయన ఒకసారి ఆలోచించుకోవాలి. ఆయన చెప్పిన మాట ఎవరు చెప్తే ఇచ్చాను, అట్లా ఎంతో మందికి ఇచ్చుండా. అది అతను జరుగుబాటు లేదు, పేదోడు అని చెప్తే ఈరోజు సేవ చేసే రకంగానే దాన్ని కూడా రోజు చేసింది. ఒక మనిషి శ్రీకాకుళం వాడు జరుగుబాటు లేదు, సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి దగ్గర వచ్చి చేరాడు. ఆయనకి జరుగుబాటు, సుబ్బారెడ్డి నేను ఇవ్వలేనన్నా మీరు సాయం చేయండి అంటే దేవుడి ముందు వచ్చి చెప్పనండి ఎవరినైనా నేను చెప్పేది సత్యమా కాదా? ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఏమనుకోని చెప్పాడో నాకైతే అర్థం. చెప్పినా నాకేం పోయేది ఏం లేదు. దానివల్ల ఏమవుతుంది? మంచి పనే చేశా. ఆ రోజు అతని పరిస్థితి అది. ఈరోజు దాన్ని ఇప్పుడు కానీ నేను కానీ లిస్ట్ చెప్పానంటే చాలామంది ఉన్నారు నేను చేసిన వాళ్ళు. ఆ నెలకి చెక్కులు ఇచ్చేవాళ్ళు. అది అతనికి తెలుసు ఎవరెవరికి ఇచ్చాను, ఎవరికి ఇమ్మన్నారో తెలుసు. జస్ట్ అకేషన్ వచ్చింది కాబట్టి చెప్తాను.